జిల్లాలోని నేర నియంత్రణలో నాలుగో సింహం అత్యంత సమర్థవంతంగా విధులు నిర్వహిస్తూ అసాంఘిక శక్తులపై ఉక్కుపాదం మోపుతోంది. జిల్లా పోలీసు శాఖ పనితీరుతో అంతర్రాష్ట్ర ముఠాలతో పాటు పలు తీవ్ర నేరాలు చేసిన వారిని కటకటాల్లో పెడుతున్నారు. ఎస్పీ మహేశ్వర్ రెడ్డి నేతృత్వంలో అసాంఘిక శక్తులను, దోపిడీ దొంగలను నియంత్రిస్తున్న జిల్లా పోలీస్ బాస్ పనితీరుపై జేకేసీ వీకెండ్ కథనం.
ధర్మానికి, న్యాయానికి, చట్టానికి మూడు సింహాలు ప్రతిరూపాలుగా నిలిస్తే కనిపించని నాలుగో సింహమే పోలీస్. ఈ డైలాగ్ చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు బాగా పాపులర్ అయింది. పోలీస్ పవర్ ఎలా ఉంటుందో ఎన్నో సినిమాల్లోనూ వాస్తవ సమాజంలోనూ కొంతమంది చూపించారు. విధి నిర్వహణలో రాజీ పడకుండా పోలీస్ బాస్ ఉన్నప్పుడు ఆ జిల్లాలో పోలీస్ యంత్రాంగం కూడా అదే బాణిలో ముందుకు సాగుతారు అనడానికి నిదర్శనం జిల్లా పోలీస్ శాఖను నడిపిస్తున్న బాస్ ఎస్పీ మహేశ్వర్ రెడ్డి. కనిపించని నాలుగో సింహం పోలీస్ అనే డైలాగుకు వాస్తవ రూపంగా ఎస్పీ మహేశ్వర్ రెడ్డి పనితీరు నిలుస్తుంది. పది నెలల క్రితం తొలిసారిగా ఎస్పీగా జిల్లాలో బాధ్యతలు స్వీకరించిన మహేశ్వర్ రెడ్డి పనితీరును దగ్గరుండి గమనిస్తే ఆయన ఎంచుకున్న విధానంతో పాటు అక్రమార్కులపై వేస్తున్న ఉక్కుపాదం పోలీస్ శాఖ పట్ల ప్రజల్లో విశ్వాసాన్ని పెంపొందిస్తోంది. రంపచోడవరం ఓఎస్డీగా పనిచేసిన మహేశ్వర్ రెడ్డి ఎస్పీగా బాధ్యతలను జిల్లాలో స్వీకరించినప్పటి నుంచి ప్రత్యేక ఆలోచనతో పాటు క్షేత్రస్థాయి సిబ్బందితో నేరుగా సంప్రదింపులు జరుపుతూ తన స్టైలును అర్థమయ్యేలా చేయగలిగారు. పోలీస్ బాస్ ఆలోచన మేరకు అన్ని స్థాయిల్లో పోలీసు అధికారులు, సిబ్బంది తమ పనితీరును మెరుగుపరుచుకున్నారు. ఈ క్రమంలో ప్రభుత్వ ఆలోచనను కూడా అందిపుచ్చుకున్న ఎస్పీ మహేశ్వర్ రెడ్డి జిల్లా నలుదిక్కుల క్షేత్రస్థాయిలో పటిష్టమైన నిఘాతో పాటు ఎక్కడికక్కడ నేరాల నియంత్రణకు క్రైమ్ బ్రాంచ్, స్పెషల్ బ్రాంచ్ బృందాల సేవలను విస్తృతపరిచారు. రాష్ట్రంలోని ఏ జిల్లాలోనూ srikakulam జిల్లా గత చరిత్రలోనూ పోలీసుల పనితీరు ఒక ఎత్తైతే ఈ పది నెలల కాలంలో ఎస్పీ మహేశ్వర్ రెడ్డి నేతృత్వంలో పోలీసులు పట్టుకున్న నిందితులు, ఛేదించిన కేసులు, రికవరీ చేసిన వస్తువులు, బెట్టింగ్, గంజాయి ఇలా నేర నియంత్రణ ఒకవైపు, జరిగిన నేరాలలో దొంగలను న్యాయస్థానం ముందు నిలబెట్టడం మరోవైపు నిరంతర ప్రక్రియగా కొనసాగిస్తూ రికార్డును సాధించారు. వాస్తవంగా పోలీస్ శాఖలో కీలకమైన క్రైమ్ బ్రాంచ్, స్పెషల్ బ్రాంచ్తో పాటు పెరుగుతున్న సాంకేతిక నేరాలు అదుపు చేసే టెక్నికల్ విభాగంలో ఉన్న సీనియర్ ఆఫీసర్లతో పాటు యువ సిబ్బందిని ఎస్పీ మహేశ్వర్ రెడ్డి నేరుగా సమన్వయం చేసుకుంటూ ప్రతి కేసును సమీక్షిస్తూ సిబ్బందిని ముందుకు నడిపిస్తున్న ప్రత్యేక లక్షణంతో జిల్లా పోలీస్ శాఖ చరిత్రలో పది నెలల కాలంలోనే మంచి పురోగతితో పాటు ఉత్తమ ప్రతిభ కనబరచగలిచారు. ఇక ప్రజల భాగస్వామ్యాన్ని పెంపొందించేందుకు పలు రూపాల్లో ఎస్పీ తన సిబ్బందిని గ్రామాల్లోకి పంపిస్తూ అవగాహన కల్పిస్తున్నారు. కేవలం జిల్లా కేంద్రంలోనే కాకుండా పలాస డివిజన్ ప్రాంతంలో వారానికి ఒకరోజు గ్రీవెన్స్ నిర్వహిస్తూ ఫిర్యాదుల పరిష్కారానికి కృషి జరుపుతున్నారు. నేరస్తులు, అసాంఘిక శక్తుల పట్ల కఠినంగా వ్యవహరించే ఎస్పీ మహేశ్వర్ రెడ్డి సిబ్బందితో మానవీయ కోణంలో వ్యవహరిస్తారనే ప్రచారము ఉంది. సమాజంలో ప్రజల రక్షణ కోసం అటు పోలీస్ సిబ్బందిని, ఇటు సాంకేతిక పరిజ్ఞానాన్ని ఎప్పటికప్పుడు వినియోగించుకుంటూనే కీలకమైన కేసులతో పాటు అంతర్రాష్ట్ర ముఠాలను కూడా భారీగా పట్టుకున్న చరిత్ర ఈ పది నెలల్లో మహేశ్వర్ రెడ్డి నేతృత్వంలోనే చోటు చేసుకున్నాయి. సుదీర్ఘ జాతీయ రహదారితో పాటు సముద్ర తీరం కలిగిన జిల్లా భౌగోళిక చిత్రంలో సమీప పొరుగు రాష్ట్రాల దొంగ ముఠాలు జిల్లాలో నేరాలు చేసే అవకాశాలను పూర్తిగా నియంత్రించేందుకు పెద్ద కసరత్తే చేశారు ఎస్పీ. దొంగల ముఠాలు జిల్లా నలుదిక్కుల పలు రూపాల్లో అటు పోలీసులు ఇటు ప్రజలను సవాళ్లు విసురుతూ ఉంటే వాటిని అంతే స్థాయిలో పోలీస్ శాఖ ఎదుర్కొంటూ తక్కువ వ్యవధిలోనే ఎక్కువ ముఠాలను న్యాయస్థానం ముందు నిలబెట్టే పోలీసు అధికారులు, సిబ్బంది పనిచేస్తున్నారంటే వెనకుండి నడిపిస్తున్న నాలుగో సింహం ఎస్పీ మహేశ్వర్ రెడ్డి. యువ ఐపీఎస్ అధికారిగా ఎస్పీ మహేశ్వర్ రెడ్డితో పాటు యువ ఐఏఎస్ అధికారిగా స్వప్నిల్ దినకర్ జోడి జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణతో పాటు ముఠాల ఆట కట్టించే ప్రయత్నాలు మంచి ఫలితాలను ఇస్తున్నాయి. తక్కువగా మాట్లాడుతూ ఎక్కువగా పనితీరు ఆలోచనతో జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణ కోసం చిత్తశుద్ధితో పనిచేస్తున్న మహేశ్వర్ రెడ్డి, ఆయన సిబ్బంది ప్రతిభ రాష్ట్ర ప్రభుత్వ శాఖలో మంచి మార్కులే పొందారు. ఇదే స్ఫూర్తితో జిల్లాలో ముఠాల ఆట కట్టించే ప్రయత్నం నిరంతరం సాగిస్తూ ఉండాలని ప్రజలు ఆకాంక్షిస్తున్నారు. ఇది ఈ వారం జేకేసీ వీకెండ్ కథనం.